GDR News, ఇది సామాన్యుని గళం.
చిత్తూరు జిల్లాలోని ప్రముఖ పుణ్యక్షేత్రం కాణిపాకం శ్రీ వరసిద్ధి వినాయక స్వామివారిని భర్త మహాశయులకు విజ్ఞప్తి చిత్రబృందం సోమవారం దర్శించుకుంది. సినిమా విడుదలకు సిద్ధమవుతున్న నేపథ్యంలో చిత్ర విజయాన్ని కాంక్షిస్తూ దర్శకుడు కిషోర్ తిరుమల, కథానాయికలు DimpleHayathi, AshikaRanganath స్వామివారిని సేవించుకున్నారు. ఆలయానికి చేరుకున్న చిత్ర బృందానికి ఆలయ ఏఈఓ రవికుమార్ ఘన స్వాగతం పలికి దర్శన ఏర్పాట్లు చేశారు. స్వామివారి దర్శనం అనంతరం ఏఈఓ రవికుమార్ చిత్రబృందానికి స్వామివారి తీర్థప్రసాదాలను అందజేశారు.
నేను కిషోర్ తిరుమల. రేపు 13న భర్త మహాశయులకు విజ్ఞప్తి మీ అందరి ముందు థియేటర్లు రాబోతుంది. సో ఈ సందర్భంగా కాణిపాకు వచ్చి విఘ్నేశ్వరుడు దర్శనం చేసుకోవడం జరిగింది. నిజంగా చాలా ప్రశాంతంగా ఉంది. ఆయన ఆశీర్వాదం ఎప్పుడు మాకు ఉంటుందన్న ఆయన ఆశీర్వాదంతో ముందుకెళ్తున్నాం. సో రేపు మీ అందరూ కూడా సినిమా చూసి ఎంజాయ్ చేస్తారని నా నమ్మకం నాకు.
మూవీ ఎప్పుడు రిలీజ్?
రేపు morning. So go to theatre and enjoy the movie with your family.
Kanipakam వచ్చాం, చాలా సంతోషంగా. రేపు సినిమా రిలీజ్, అంతే ఆశీస్సులతో ముందుకెళ్తాం.
నమస్కారం, నేను ఆషికా రంగనాథ్. ఫస్ట్ టైం కాణిపాకం వచ్చాము. అండ్ భక్త మహాశయులకు టీంతో వచ్చినందుకు ఇంకా సంతోషంగా ఉంది. రేపు రిలీజ్ ఉంది. సో వినాయకుడు దేవుడితో విషెస్, బ్లెస్సింగ్స్ తీసుకుని వెళ్దామని వచ్చాము. సో చాలా చాలా బాగా అనిపించింది. సో అందరూ వెళ్ళి సినిమాని థియేటర్లో చూడండి, బ్లెస్ చేయండి. Thank you.